అభివృద్ధి పథంలో నడిపించడానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తానని కూడా మనం చేస్తున్నాను. పోయిన ప్రభు పోయిన కౌన్సిల్కు ఈ కౌన్సిల్కు చాలా తేడా ఉంటుంది. ఆ తేడా ఏందో ఇలా తిరుమలగిరి ప్రజలు కూడా చూసే విధంగా, కనువిప్పు కలిగే విధంగా తప్పకుండా నేను చేస్తానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఎందుకంటే ఎవరి మీదనో కక్ష మీదనో కార్పణ్యాల కాదు ఇది. అభివృద్ధి జరగాలంటే గవర్నమెంట్ ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ రాష్ట్రంలో ఉన్నది, ఇక్కడ కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ కౌన్సిల్ ఉండాలి. అట్లయితే ఇలా అభివృద్ధికి ఎలాంటి డోకా ఉండదు. ఇక నేను కాంతోళ్ళు పెడితేనే మేటితోళ్ళు పెడతానంటే ఇది కుదరది. అందుకోసం దీన్ని కథం పెట్టడం జరిగింది. ముందు ముందు కూడా ఈ తిరుమలగిరి మున్సిపాలిటీని సూర్యాపేట జిల్లాలో ఉన్న మున్సిపాలిటీలు ఏదైతే కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీ ఏదైతే ఉన్నాయో వాటిలో అన్నిటికంటే ఇది ప్రాధాన్యత కలిగి ఒక మోడల్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి నేను శాయశక్తులా కృషి చేస్తానని కూడా మనం చేస్తున్నాను. అదేవిధంగా గతంలో జరిగిన అవినీతి మీద తప్పకుండా ఎంక్వైరీ చేపిస్తానని కూడా నేను చెప్తున్నాను. నేను ఎక్కడెక్కడ జరిగింది అక్రమంగా దళిత బంధు దళిత బంధు మంది మీద దౌర్జన్యాలు ఇవన్నీ కూడా చిట్ట మొత్తం అదే సెంటర్లో ఒకనాడు ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్తున్నాను చెప్తున్నాను నేను. ఎందుకంటే షావుకారుల మీద దాడులు, అమాయకుల మీద దాడులు, అన్యాయంగా దౌర్జన్యాలు ఇవన్నీ చేసి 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 ఇవాళ తుంగతుర్తి నియోజకవర్గాన్ని చిన్న భిన్నం చేయడం జరిగింది. తిరుమలగిరికి ఇవాళ పీడ వదిలింది. అందుకోసమనే ఇవాళ నూతన కమిటీ వస్తుంది. దళిత బంధు మీద దళిత బంధువులు ఎవరో నిర్వహించిరో వాళ్ళ మీద అందరి మీద నేను జ్యుడిషియల్ ఎంక్వైరీ చేపిస్తాను కూడా నేను మనం చేస్తున్నాను. ఎందుకంటే దళిత బంధువు అనేది రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ ఉంది కాబట్టి దళిత బంధు వచ్చింది. ఆ దళిత బంధులో మొత్తం నాకిల్లు ఎక్కడిదక్కడ అది నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతా. నేను తీసుకుపోయి దీన్ని ఆల్రెడీ ఇంతకుముందు అసెంబ్లీలో నేను ప్రస్తావించడం జరిగింది. అలాంటి మళ్ళా జరగకుండా, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా, ప్రజలకు న్యాయం జరిగే విధంగా, పేదలకు న్యాయం జరిగే విధంగా ఇది చేస్తానని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను నేను. కనుక రేపు రేపు కొత్త కౌన్సిల్ ఏర్పడిన తర్వాత ఇక్కడ కూడా ఇప్పుడు నేను కోర్టులో ఉన్నాం కాబట్టి మనమందరం కూడా నేను ఈ అభివృద్ధి కార్యక్రమంలో ప్రకటించకూడదు నేను. కనుక తప్పకుండా తిరుమలగిరి అభివృద్ధిని ఆకాంక్షిస్తూ నేను వాళ్ళ మార్గంలో ఉంటూ టోటల్ కౌన్సిలర్స్ పదమూడు పన్నెండు మంది వారు ఏకప్రాయ ఏకాభిప్రాయానికి వచ్చి వారు చేసిన వారు చేసిన అభిప్రాయాన్ని నేను ఏకీభవిస్తూ ఈ తీర్మానాన్ని బలపరిచి తిరుమలగిరి ప్రజానీకానికి కూడా వాళ్ళ స్వేచ్ఛనిచ్చిన కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను నేను. కనుక ఈ అభివృద్ధిలో ముందు వరుసలో ఉంటామని చెప్పి దీన్ని సహకరించిన పోలీస్ శాఖకు, మున్సిపల్ సిబ్బందికి, రెవెన్యూ అధికారులకు, మా నాయకులకు అందరు కూడా పేరు పేరున, మా కౌన్సిలర్ అందరికీ పేరు పేరున, అక్కచెల్లెలకు, అన్నదమ్ములకు అందరు కూడా, విలేకరులకు అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.